Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Media మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య కారణం మన మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనిషి తాడిపత్రి మాజీ శాసనసభ్యులు, ప్రజెంటు ప్రథమ పౌరులు Tadipatri municipal chairman J C Prabhakar Reddy గారు, వారు నిన్న నాకు కాల్ చేశారు. నేను ఈవినింగ్ ఆరు నాలుగు నుంచి ఆరు పది లోపల ఎనిమిది సార్లు వాళ్ళు కాల్ చేయడం జరిగింది. నేను ఆ టైంలో పూజలో ఉన్నాను. సరే, తర్వాత మొబైల్ పట్టుకొని నేను చూసినప్పుడు మిస్డ్ కాల్ చూసి మెసేజ్ కూడా పెట్టారు, Tadipatri present municipal chairman J C Prabhakar Reddy గారు. ఒకసారి చూడండి, ఆయన ఏ టైంలో చేశాడు, ఏ టైంలో నాకు ఎన్ని ఎన్ని సార్లు మిస్డ్ కాల్స్ ఉన్నాయి కూడా ప్రతి ఒక్కటి ఆధారంతో సరే మీకు అందరికీ మీడియా మీడియా వారందరికీ చూపిస్తున్నాను. నిన్న వారే సిక్స్ టైమ్స్ కాల్ చేశారు మిస్డ్ కాల్స్. చూడండి, ఇది ఆయన నెంబర్ కూడా మొత్తం కూడా మీకు అందరికీ మీడియాకి నేను అన్నీ కూడా రిజల్ట్ రిలీజ్ చేస్తాను. కాల్ బ్యాక్ వారే వాడు వారి ఫోన్ నెంబర్ నుంచి పెట్టారు. Call back urgent from J C Prabhakar Reddy Tadipatri. J C Prabhakar Reddy గారే వారి సెల్ నుంచి నాకు ఈ మెసేజ్ పెట్టారు. ఏ టైంలో పెట్టారు? Six seven P M. So నేను ఆరు నలభైకి వారి నెంబర్లన్నీ చూసి నేను కాల్ చేద్దాం టైంలో ఈ ఈ నెంబర్ వచ్చింది మళ్ళీ six two eight one some six two eight one zero one five two five seven ఈ నెంబర్ కూడా చేశారు. సరే, తిరిగి నేను ఆ కాల్ చేసే లోపల ఈ కాల్ లిఫ్ట్ చేశారు. ఈ నెంబరు చేసి సెవెన్ మినిట్స్ నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. ఎవరైనా మీరు కాల్ చేశారని నేను రిటర్న్ కాల్ చేయడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారు, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు అని చెప్పని. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పిఎల్ అనుకున్నా కానీ మరి ఎవరో ఆ నెంబర్ నాకు కూడా ఇప్పుడు కూడా వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ నాకు తెలియదు. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నెంబరు చేసే లోపల ఈ నెంబరు వాళ్ళు లిఫ్ట్ చేసడం వల్ల నేను మాట్లాడలేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పి ఇచ్చిన తర్వాత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ నువ్వేనమ్మా అన్నాడు. అవునన్నా, నేను సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతున్నాను, పెద్దిరెడ్డి ఎక్కడున్నావంటే ఒంగోలు ఉన్నా అని చెప్పాను. సో వారు కూడా మాట్లాడుతూనే విషయం ఏమీ చెప్పలా. నువ్వు ఉన్న పలంగా తాడిపత్రి వచ్చి నన్ను కలవాలమ్మా అన్నాడు. ఎవరైనా కూడా ఎందుకు కలవాలి, ఏం ఎందుకు ఏం పని మనం అడుగుతాం. సరే, ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన రాజకీయాల్లో పెద్ద మనిషి అనో లేదు, గతంలో మేము కూడా కాంగ్రెస్లో ఉన్నాం, మేము కూడా రాజకీయంలో సుదీర్ఘంగా మాకు కూడా నేను కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా. ఆయన మరి చెప్పుకుంటారు ఆరు సార్లను ఎమ్మెల్యే, మూడు సార్లు మంత్రి అనో, ఒకసారి ఎంపీ అనో, ఒకసారి వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే అని, ఆయన ఎమ్మెల్యే అని వారు రాజకీయంగా సుదీర్ఘంగా మేము ఇది ఇది అని గొప్పగా వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళ ఆస్తుల గురించి, వాళ్ళ కార్ల గురించి, వాళ్ళ స్థాయిని గురించి వాళ్ళు చెప్పుకుంటారు. అది వాళ్ళ అది పబ్లిక్ అంతా తెలిసి తెరిచిన పుస్తకం కాబట్టి. అలానే ప్రభాకర్ రెడ్డి గారు కూడా నేను ఇదే మీడియా సాక్షి చెప్తున్నా, మీకు చరిత్ర రాజకీయంలో ఎంత ఉందో ప్రజలకు మీ చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా మీకున్నది అందరూ గమనిస్తుంటారు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా. ఈరోజు నేను కూడా మా కుటుంబం గురించి కూడా మీకు తెలియదో తెలుసో మరి మీరు మాట్లాడిన విధానాన్ని మేము కూడా చెప్తున్నా. మీరు ఇంకొక పది జన్మలు ఎత్తినా కూడా మీ ఆస్తులు మీ పదవుల కన్నా మా నాన్నగారు కూడా పదిహేడు మంది సంతానం మా నాన్నగారికి. మేము పదకొండు మంది అనాథములు, ఆరుగురు అక్కా చెల్లెళ్ళు. అకాల మరణం ఒక ఐదుగురు చనిపోవడం జరిగింది, పన్నెండు మంది బతుకున్నాం. నువ్వు ఇంకొక పది జన్మలు ఎత్తినా నీ తరతరాలు ఎత్తినా కూడా ఇద్దరో ముగ్గురు ఐదుగురు కనగలుగుతావో లేదు పది మందినో చేయాలన్నా నీకు ధైర్యం ఉండాలా. ఆస్తులు కాదయ్యా, గౌరవ మర్యాదలు. నీ రాజకీయంగా నీ ఉనికిని కాపాడుకోవడానికి తాడిపత్రిలో మీరు తాడిపత్రి ప్రథమ పౌరులుగా ఉన్నట్టు ఉన్నటువంటి వ్యక్తులు, మున్సిపల్ చైర్మన్గా మీరు మీ పట్టణంలో జరుగుతున్న మురికిని, మీ పట్టణంలో ఏదైతే అభివృద్ధి విషయాల్లో శ్రద్ధ చూపిస్తే బాగుంటుందని మీడియా సాక్షిగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు ఫస్ట్ నాతో మాట్లాడిన సిక్స్ మినిట్స్ మాట్లాడారు, ఆరు నిమిషాలు చాలా పద్ధతిగా మాట్లాడారు. పలానా పలానా వ్యక్తులు నా గురించి కూడా తెలుసుకోండి దివాకరణ్ గారు, ప్రభాకరణ్ గారు, మీ అల్లుడు గారు గుణపాటి దీపక్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్సీ ప్రజెంట్ చైర్మన్, మీ సొంత అల్లుడు కాబట్టి వారిని కూడా నా గురించి తెలుసుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి వారి వ్యక్తుల గురించి కొని నా గురించి తెలుసుకొని మీరు ఏదైనా బాగుంటే అంటే ఆ సంభాషణ జరిగింది ఆరు నిమిషాల్లో. ఆయన ఏమో ఎక్కడ కూడా ఒక మాట కూడా తప్పు మాట్లాడలేదు. తర్వాత ఒక నలభై నిమిషాల తర్వాత ఈ six two eight one one zero five నుంచి నాకు సో వాళ్ళు ఫోన్ చేసి, ఫోన్ అంటే ఆ తర్వాత ఏ నెంబర్ అయితే చేశారో ఆ నెంబర్ నుంచి వాట్సాప్లో, సో అది కూడా మీకు చూపిస్తాను. వారు ఒక నా డాక్యుమెంట్ ఒకటి పెట్టారు. పెద్ద ఆయన కదా, ఏదో ఫోన్ చేశాడు, ఎందుకు ఏందని అడగకుండా వస్తాను కలుస్తా అని చెప్పాను. నలభై నిమిషాల తేడాతోటి ఈ ఈ వ్యక్తి ఎవరో ఆయన నెంబర్ అనుకున్నాను. తీరా చూస్తే అది ఇక్కడ ఒంగోలు మనిషి అని అక్కడికి ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో భయపెట్టాలని ఒక వ్యక్తుల్ని భయపెట్టి బెదిరిస్తే ఏదో ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు చేసినట్టు వాళ్ళు బెదిరిస్తారనో, వాళ్ళు బెదిరిస్తే భయపడతామనో, మరి ఆ పెద్ద మనిషి వాట్సాప్లో ఒంగోలు నాకు నాకు చెందినటువంటి సమతా నగర్లోని సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిది బై టూ నాకు ఎకరా నాలుగు సెంట్ల భూమి హక్కు నాకుంది. గత రెండు వేల పదకొండు నుంచి ఆ భూమి ఎంజాయ్మెంట్లో నేనున్నా. రెండు వేల ఇరవై ఒకటిలో దాన్ని జీపే చేసుకొని స్వాధీన స్వాధీనం రెండు వేల పదకొండు నుంచి ఉన్నా కూడా జీపే రెండు వేల ఇరవై ఒకటిలో చేశాను. దీని మీద గతంలో నీలం నాగేంద్ర అనేటువంటి దళిత సంఘం నేత, ఆయనకి నాకు వీటి విషయాల్లో కూడా వస్తే దాన్ని కూడా నేను ప్రెస్ మీడియాకి ఆ రోజు అప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో నేను మీడియా సాక్షిగా అన్నీ కూడా ఆయనకి ఎటువంటి హక్కులు లేవని చెప్పి నకల్స్ కూడా మొత్తం నేను మీడియా సమక్షంగా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాంటి భూమి వివాదాలు, కోర్టులో ఉన్నటువంటి వివాదాలు ఉన్నటువంటి భూమి మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కన్నుబడింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మరి ఒంగోలుకి మున్సిపల్ మేయర్ అనుకుంటున్నాడో లేదు తాడిపత్రికి మున్సిపల్ చైర్మన్ గారు ఆయనకి అర్థమైందో లేదో కానీ నాకు కూడా అర్థం కాల. ఎందుకంటే ఎక్కడైనా తాడిపత్రి మున్సిపాలిటీలో ఏమైనా భూముల విషయాలు ఆ జిల్లాలో ఉంటే అక్కడ ఉండే నాయకులు, అక్కడ ఉండే ఎమ్మెల్యేలు వాళ్ళ పరిధిలో వాళ్ళు చూసుకుంటారు. ఎవరికైనా సమస్య వస్తే చెప్పుకోవడం తప్పులే, మీడియా సాక్షిగా ఎవరికైనా చెప్పచ్చు. లేదు అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకైనా వెళ్ళి మాకు ఈ సమస్య వచ్చింది పలానా వల్ల ఇబ్బంది అని చెప్తే చట్టానికి లోబడినటువంటి లాండ్ ఆర్డర్ పరిధిలో ఉన్నటువంటి వాటిని చెప్పి ఎవరికైనా సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. కానీ మరొక పదడుగు ముందుకేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. అక్కడ తాడిపత్రిలో ఆయన స్థాయి ఏందో, ఆయన విలువేందో నియోజకవర్గంలో జిల్లాలో మంచి పేరు ఉందో లేదో ఆ జిల్లా ప్రజలు తెలుసు. ఆయన మతిమర్చి మతి మరుపుతోటో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో, ప్రకాశం జిల్లా వ్యాపారంలో, ప్రకాశం జిల్లా భూములు వివాదాతర భూముల విషయాల్లో ఆయన దుందూకుడిగా ప్రవర్తించి నిన్న నాకు కాల్ చేయడం చేయడం కాల్ చేసినందుకు కూడా మేము తప్పుగా అని భావించట్లేదు. కాల్ చేసినటువంటి వ్యక్తి పెద్ద మనిషి ఏం మాట్లాడతారు? ఫస్ట్ బాగానే మాట్లాడారు. వాళ్ళ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే వాట్సాప్లో పెట్టారో, మీరు ఎవరంటే ఎందుకు పెట్టారంటే ఇందాక జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఫోన్ చేశారు కదా, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జేసీ ఇటు సైడ్ పెట్టు, పర్లేదు ఇటు పెట్టు, పర్వాలేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఆ వ్యక్తులు అని చెప్పి ఇందా ఫోన్ చేశారు కదా, అది మా భూమి, నువ్వు మా భూమిలో నువ్వు అక్రమంగా ఉంటున్నావు అని చెప్పి నా వ్యక్తి ఫోన్ చేశారు. నువ్వెవరు అయ్యా అసలు, నీ పేరు ఏంటంటే ఏదో అడ్వకేట్ పేరు చెప్పి షన్నునో ఏదో పేరు చెప్పాడు, అది కూడా అబద్ధమైన పేరు. రెండోది అడ్వకేట్ అని చెప్పాడు, ఆయన అడ్వకేట్ కూడా నాకు తెలియదు. తర్వాత మీరు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడితే ఆయన పిలిచాడు, ఎందుకు ఏందని కూడా చెప్పలా, వస్తా అన్నా. మీరెందుకు ఈ డాక్యుమెంట్ పెట్టారంటే, ఏం తమాషాలు పడుతున్నావు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్తుందా కూడా నువ్వు ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు, నువ్వెవడైనా నాకు ఫోన్ చేసి నువ్వు నాకు పెడతావు, నీకేం పని, నీకు ఏదైనా ఉంటే చట్టపరంగా ఉంటే మీకేమైనా హక్కులుంటే మీరు కోర్టు ద్వారా, మరి వ్యవస్థ జ్యుడిషియల్ వ్యవస్థలు ఉన్నాయి, ఎవరికైనా అన్యాయం జరిగితే వారు వెళ్ళి కోర్టు ద్వారా వెళ్ళి వారు ఫైట్ చేసుకోవచ్చు, తప్పులే. వాళ్ళకి భూమి ఉందా లేదా అనేది వాళ్ళు తేల్చుకోవాలి, నాకు సంబంధం లేదు. నా భూమిలో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. నూట నలభై ఎనిమిది ఎవరైతే ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారో సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిదిలో వాళ్ళకి భూములు ఉన్నాయని వాళ్ళు మాట్లాడుతున్నారు. నాది నూట నలభై ఎనిమిది బై టూ అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో సబ్ డివిజన్ గాల ఓల్డ్ సర్వే నెంబర్లు కూడా మన గిల్మెంట్ రికార్డులో ఉంటాయి. నూట నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఇప్పటి వరకు రెవెన్యూ రికార్డులో కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ పేర్లు లేవు. వాళ్ళకి కోర్టు ద్వారా ఏదో వచ్చిందని వాళ్ళు మాట్లాడుతున్నారు. అది కోర్టు ద్వారా వాళ్ళకి వచ్చిన సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిది, నాది నూట నలభై ఎనిమిది బై టూ. ఒక్కసారి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎవరైనా నీ దగ్గరికి వస్తే వాస్తవాలు తెలుసుకో. ఏదంటే అది మాట్లాడేసి వాళ్ళు చెప్పింది విని ఎవరంటే వాళ్ళని బెదిరిస్తే భయపడటానికి ఎవరు కూడా, నువ్వు ఎవరో ఇప్పటిదాకా ఎవరో చిన్న చిన్న వాళ్ళని లేదు సామాన్యుల్ని బెదిరించి ఉండొచ్చు, గుర్తుపెట్టుకో, నువ్వే రాజకీయ నాయకుడు కాదు. మేము కూడా డెబ్బై సంవత్సరాలు మా నాన్నగారు కానీ మా కుటుంబం కానీ డెబ్బై సంవత్సరాలు రాజకీయాలు చేస్తున్నాం. నా ఊ వచ్చి నేను ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం, మా అన్నగారు ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాం. ఏం కొమ్ములు మొలుస్తాయా? ఏం తాడిపత్రి ఫ్యాక్టరీ రాజకీయం ఒంగోలు ప్రకాశం జిల్లాలో నీ బెదిరింపులకి నీ ఉడతూపులకి భయపడేవాళ్ళు అనుకుంటున్నావా? మీసం మెలే చెప్తున్నా, ఒంగోలు ప్రాపర్టీలో నువ్వు వేలు పెట్టావంటే నువ్వు అనుకుంటున్నావు ఒకటి, చట్టపరంగా నిన్ను అన్ని విధాలుగా ఎదుర్కొంటా. ఏం మాట్లాడుతున్నావు? బెదిరిస్తావా? నీ అడ్వకేట్ని బెదిరించని చెప్పి ఎనిమిది నలభై రెండుకి మళ్ళీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఆయన చేసే ముందు ఎస్పీ గారికి, మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి హర్షవర్ధన్ రాజు గారికి నేను ఫోన్ కాల్ చేసి, ఇలాగా ఎవరైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి మనుషులు నన్ను ఫోన్లో బెదిరించడం జరిగింది, నన్ను చంపుతా అన్నారు, నా సైట్లోకి వచ్చి వాళ్ళు రేపు ఉదయం అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు కూర్చుంటా అన్నారు. సరే రండి రండి, మీరు అలానే వస్తే నేను కూడా మిమ్మల్ని ఎదుర్కొంటాను, చట్టపరంగా ఎదుర్కొంటాను, ఎవరు బెదిరిస్తున్నారని చెప్పి నేను వారిని మాట్లాడితే నీ అంతు తేలుస్తాను, నిన్ను మా ప్రాంతాన్ని తీసుకెళ్ళి పాత్రేస్తారంట. ఏమి మీ రాజకీయాలు సుదీర్ఘ ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉండి పైశాచికమైనటువంటి మాటలు ఎవరు బెదిరిస్తారు? నువ్వు ఎవరు బెదిరించావు? పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో మైకుల మీద చించుకోవడము, ప్రజల్లో తాడిపత్రి జనాల్ని బెదిరించినట్టు ఇక్కడ ఒంగోలు ప్రజలు ఒంగోలు గిత్తలు గుర్తుపెట్టుకో. ధైర్యంలో మేము ముందుంటాం, నిజాయితీలో ముందుంటాం. వ్యక్తిగతంగా ఎవరు కూడా మేము దూషించాం. మా జోలికి వస్తే కూడా గుర్తుపెట్టుకో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. ఇది వార్నింగ్ అనుకుంటావు, లేదు నువ్వు నువ్వు ఇచ్చినటువంటి స్వీట్ వార్నింగ్ మరి మాకు ప్రాణహాని చేయాలని తలపెడతా అని చెప్పి చెప్పావు. రా ఒంగోలు నీ మనుషులు తీసుకు రమ్మను, మరి మా ఇంటి ముందుకు పదకొండు గంటలకు వస్తా అని చెప్పి ఉండమని బెదిరిస్తారా? ఏం మీరు మీ ఉడతూపులకి ఎవడు భయపడేవాడు లేడు. తాడిపత్రిలో చాలా పనులు ఉన్నాయి, చూసుకో. ఇంకే ఎక్కువ మాట్లాడి నువ్వు దీన్ని ఎక్కువ చేస్తే నేను కూడా ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నీ మీద కంప్లైంట్ చేస్తా. ఎవరైతే ఈరోజు నాకు ఫోన్ చేసి బెదిరించారో ఈ రాష్ట్ర డీజీపీ గారైనటువంటి వారికి, అలా హరీష్ కుమార్ గుప్తా గారికి, మా జిల్లా ఎస్పీ గారికి ఆల్రెడీ కంప్లైంట్ చేస్తున్నా. తాలూకా పోలీస్ స్టేషన్లో నిన్న రాత్రి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని కలిసి నేను వారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ వివరాలు కూడా తమ మీడియా మీడియా సాక్షిగా కూడా అవన్నీ కూడా మీ అందరు కూడా ఆధారాలతో సహా ఇస్తాను. ఇది నాకు ఉన్నటువంటి హైకోర్టు ఆర్డర్ అండి. స్పష్టతగా చూడండి, ఒకటి పోలీసు, ఒకటి రెవెన్యూ. ఏ డిపార్ట్మెంట్ వారు కూడా నా సైట్లో కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దని హైకోర్టు నాకు ఇచ్చినటువంటి ఒకటి. ఇరవై జూన్ ఇరవై జూన్ వచ్చేసి ఇది వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రకాశం జిల్లా పోలీసు డిపార్ట్మెంట్ వారికి హైకోర్టు వారు ఇరవై జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాకు హైకోర్టు ఆర్డర్ ఉంది, ఎవరు కూడా నా సైట్లో ప్రవేశించకూడదని. ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా మళ్ళీ హైకోర్టు నన్ను హైకోర్టు కలవ హైకోర్టుకు వచ్చి మీరు మీ బాధను చెప్పుకోండి, మేము వింటానికి సిద్ధంగా ఉన్నాం, ఎవరు సివిల్ పంచాయతీలు కూడా చేయకూడదని దీనిలో ఆర్డర్ ఉంది. ఇది రెండోది ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఇది రెవెన్యూ డిపార్ట్మెంటు వారికి ఇచ్చినటువంటి ఆర్డరు, ఎవరు కూడా రెవెన్యూ వాళ్ళు కూడా దీనిలో ఇన్వాల్వ్ కాకూడదని. ఒక పక్క హైకోర్టు అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి గౌరవం ఉందో లేదో కానీ గౌరవ హైకోర్టు వారంటే నా గౌరవం ఉంది. నేను ఏదైనా కూడా ఏ వ్యక్తిని కూడా నేను బెదిరించాల్సిన అవసరంలా. నా సైట్లో నేను ఉండగా నాకు హైకోర్టు నేను ఎంజాయ్మెంట్ ఉన్నట్టుగా నాకు కరెంటు కరెంటు కనెక్షన్ కానీ నా సైట్లో బోరు కానీ నేను ఎంజాయ్మెంట్లో ఉంటున్నట్టుగా నాలుగు సంవత్సరాల తొమ్మిదేళ్ళ నుంచి కరెంటు బిల్లు కానీ అన్నీ నా పేరు మీద నేను కడుతూ నేను ఎంజాయ్మెంట్లో ఉంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నిన్న కాల్ చేసి బెదిరించడం ఇది దుర్మార్గం. ఆయన వయసు పైన పడతాం, మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా బ్లాక్మెయిల్ చేయటం, నా సైట్లో వాటాలు వాళ్ళ మనుషులు వచ్చి వాళ్ళు చెప్పిన విధంగా సెటిల్ చేసుకుంటే ఒకటి, లేదంటే నన్ను ఎత్తుకుపోయి ఏదో చేస్తారంట వాళ్ళు తాడిపత్రి తీసుకెళ్ళి. నీ ఉడుతూపులకి గుర్తుపెట్టుకో, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నా నేను తెలుగుదేశం పార్టీలో, నువ్వు మున్సిపల్ చైర్మన్ అయితే నీ కొడుకు ఎమ్మెల్యే అయితే నేను రియల్ టీడీపీ నేత. రాజకీయంలో నేను కూడా ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది. ఏం మాట్లాడుతున్నావు? నీ ఉడుతూపులు భయపడటానికి తాడిపత్రిలో పోయి జావు నీ తొడవ కొట్టుకుంటావు, నీ గడ్డాలు పెంచావు కదా, నువ్వు పెంచినట్టు కాదు మేము కూడా మోకాలు చెప్పుల దాకా కూడా గడ్డం పెంచగలుగుతావు నాయన. కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెద్ద ఆయన పెద్ద ఆయన కాబట్టి ఇప్పటిదాకా ఫస్ట్ టైం బాగా మాట్లాడాడు. రెండోసారి ఆయన ఇచ్చిన వార్నింగ్కి ఎడెవడు భయపడేవాడు లేడు. నా సైట్లో ఎవరైనా సరే నన్ను భయపెట్టించాలన్నా నన్ను టచ్ చేసినా వాళ్ళకి సర్వనాశనం అయిపోతారు. వాళ్ళని వెంట పడతాను చట్టపరంగా, వాళ్ళని చట్టపరంగా లాండార్కి లోబడి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుందాకా నా పోరాటం ఆగదు. ఏ వ్యక్తికి కూడా నేను భయపడను. చట్టానికి గౌరవిస్తూ చట్టం లోబడి నేను నాకున్న హక్కులు నేను కాపాడుకుంటా. నా ప్రజాస్వామ్యంలో నీకెవరిచ్చాడని అడుగుతున్నా, నీకేం రాజ్యాంగం ఉందా? నువ్వు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్వే కానీ మా రాష్ట్రానికి మొత్తం మున్సిపల్ మినిస్టర్ కాదు నువ్వు. నీ తాడిపత్రి లిమిట్ వరకే నీ పవరు, నువ్వు ఒంగోలు కూడా నీ పవరు ఉందని హుకుం జారీ చేస్తే నీకు నీ నీ పోకలు ఇక్కడ సాగవు. మా జిల్లాలో చాలా సీనియర్ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా మంత్రులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు పార్టీలో. నీకేదైనా విషయం వస్తే ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ సమస్యలు ఉంటే ఎవరికి ఏ చేద్దామని చెప్పవచ్చు. కానీ నువ్వు డైరెక్ట్గా బెదిరించి నీ మనుషులు కానీ నా సైట్లోకి వచ్చినా నా ఇంటి దగ్గరికి వచ్చినా ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకో. జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దానని గౌరవించా, అదుకు మించి నిన్ను మాట్లాడావు. I don't care. ఎవరో నేను చూసి భయపడేది? వయసు పైన పడుతుంది, నీ ఆరోగ్యం గురించి నీవు తాడిపత్రి నీకు ఓట్లేసి గెలిపించిన గురించి చూడవయ్యా, నాదేం చూస్తావు? ఆ చూసుకో సెటిల్మెంట్లు ఏమేం చేసావు, ఏమేమి ఆస్తులు సంపాదించావు, అది కూడా తదుపరి నీ హిస్టరీ కూడా నేను తీస్తా. ఇంకొక ప్రెస్ మీట్లో మొత్తం కూడా నువ్వు నువ్వు తీసుకునే స్టెప్ నుంచి పై స్టెప్ నేను ముందుగా కూడా మీడియాకి తర్వాత రిలీజ్ చేస్తాను. ఏదైనా కూడా గౌరవంగా ఉండాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు భూముల విషయంలో ఇన్వాల్వ్ అవుతూ లావాదేవీలు, వాటాలు సెటిల్మెంటు చేయమని చెప్పి ఆయన కోరటం ఇది ప్రజాస్వామ్యంలో ఎవరికి కూడా కరెక్ట్ కాదు. ఎవరు ఆస్తుల్ని ఎవరు తీసుకెళ్తానికి గౌరవటువంటి హైకోర్టులు ఉన్నాయి, అలానే పోలీస్ యంత్రాంగం ఉంది. చట్టాన్ని గౌరవించాలని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఇదే మీడియా సాక్షిగా తెలియజేస్తూ మరొకసారి తమ మాటలు అదుపులో పెట్టుకొని వ్యక్తులను బెదిరిస్తా ఉన్నావు, ఎవరో ఒంగోలులో నా ఇంటి పంపిస్తా ఉంటే రా, నాకు కాలేజీ ఉంది, రా, నీ మనుషులు ఎవరు వస్తారో నేను ఎదుర్కొంటా. వ్యక్తిగతంగా నీ మీద నాకు ఎటువంటి పగలేదు, ఆస్తి తగాదా లేవు, నీతో నాకు రాజకీయ విభేదాలు లేవు. మరి ఎందుకు నీకేం పని ఒంగోలులో ప్రాపర్టీ గురించి తాడిపత్రి వచ్చి చేస్తావు? తాడిపత్రిలో నువ్వు అంత మొనగాడువా? నీ మొనగాడుతనం తాడిపత్రిలో చూసుకో. ఒంగోలులో కూడా మాకు దమ్ముంది, మేము చట్టానికి లోబడి చట్ట గౌరవటువంటి హైకోర్టుల ద్వారా నీ మీద తాలూకా పోలీసులో కేసు కంప్లైంట్ చేయించి నీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మీడియా సాక్షిగా మా జిల్లా ఎస్పీ గారు కానీ పోలీస్ యంత్రం కానీ మీడియా ద్వారా నేను కోరుతున్నాను. Thank you.
మీ భూమిని టార్గెట్ చేయడానికి కారణం ఏందంటారు?
రికార్డింగ్ ఏమన్నా చేశారా ఆయన మాట్లాడేటప్పుడు?
ఏనా మీ
సూపర్ గారు
అడగండి, చెప్తాను.
అదే మీ భూమి మీ భూమిని టార్గెట్ చేయడానికి
ఆడియో రికార్డింగ్ ఏమైనా చేశారా అంట.
భూమి అంటే ఆయన ల్యాండ్ మాఫియానో మరి మాఫియా డానో మరి ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. ఆయన ఎక్కడో తాడిపత్రి పెద్ద మనిషి, ఆయన కాంగ్రెస్లో ఉన్నాం, మేము కాంగ్రెస్లో ఉన్నాం. ఇవాళ ఆయన టీడీపీలో ఉన్నాడు, మేము టీడీపీలో ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము తొందరలో వెళ్ళి కలిసి ఈయన అరాచకాలు, ఈయన బెదిరింపులు అన్నీ కూడా నేను ముఖ్యమంత్రి దగ్గర పెట్టి నారా లోకేష్ గారు మాకు కాబోయేటువంటి రాష్ట్రానికి, మా యువతకి కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారికి కూడా ఈయన చిట్టా, ఈయన వివరాలు కూడా మొత్తం నన్ను బెదిరించిన విషయాలు కూడా క్లుప్తంగా నేను మా అధినాయకులకు ఇస్తాను. పార్టీ నాయకులు కూడా దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాను.
ఆయనకి మీడియేటర్గా ఉన్నారన్నారు, ఎవరున్నారు ఇక్కడ మరి లోకల్గా?
ఇక్కడ ఎవరైతే ఒక పెద్ద మనిషి ఉన్నాడో సమయం వచ్చినప్పుడు ఆ పెద్ద మనిషి కూడా గతంలో నాకు చెప్పాడు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు దిగుతారు, సెటిల్ చేసుకోని చెప్పి నాకు ఒక పెద్ద మనిషి మంచిగా చెప్పాడు. సరే, దాన్ని ఈ రూపంలో ఆయన పేరు కూడా సమయం వచ్చినప్పుడు పెడతా. ఆయన పేరు కూడా, ఎందుకంటే నా ఎవరికి భయపడేవాడు కాదు. నేను రాజకీయాల్లోనే సరే, వ్యాపారంలో సరే ఎవరికి భయపడను. నేను తప్పు చేయను, తప్పు చేస్తే శిక్షిస్తానికి కోర్టులున్నాయి. చట్టం నా చుట్టం కాదు, చట్టం తన పని చేసుకుపోయిద్ది. జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా పెద్ద మనిషి, ఆయన పని ఆయన చేసుకుంటే మర్యాదగా ఉంటుంది. ఆయన ఉడతూపులు కానీ ఈ తాడిపత్రి ఫ్యాక్షన్ రాజకీయం చేస్తారంటే నువ్వే కాదు, మేము కూడా అంత పదింతలు కూడా అన్ని విధాలు కూడా నిన్ను ఎదుర్కొంటాను జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మీరు మీరు రాజకీయాలు వచ్చేప్పుడు కూడా మీరు చిన్ననే, స్టార్టింగ్ బచ్చానే. ఈరోజు పెద్ద ఆయన అయిపోయారు, సీనియర్ అయిపోయారు. నీలాగా సీనియర్ అంటే మా నాన్నగారితో పోటీ పెట్టుకో. మా నాన్నగారు పదిహేడు మందిని కన్నాడు.
నీకు ఎంతమంది పిల్లలు తెలుసుకో. నీకు సాధ్యమైన మాకు సాధ్యంగో, మాకు సాధ్యమైన నీకు సాధ్యంగో, నీ ఊరేందో, నీ రాజకీయం ఏందో, నీ వ్యాపారం ఏందో, నీ కబ్జాలు, నీ తాడిపత్రులు చూసుకో. ఇక్కడ ఎవరు కూడా ఒంగోలు ప్రశాంతంగా ఉంది, ఒంగోలు ఫ్యాక్షన్ రాజకీయాలు స్టార్ట్ చేస్తారంటే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నీ మీద కంప్లైంట్ చేసి నీ మీద కఠిన చర్యలు తీసుకునేటట్టుగా నేను పోరాటం చేస్తాను.
మనుషులు వస్తా ఉన్నారు కదా, మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ చేసి ఏమైనా సెక్యూరిటీ అడిగారా?
నిన్న తాలూకా పోలీస్ స్టేషన్లో నేను సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం జరిగింది, రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వాట్సాప్లో కానీ మీకు మీడియా వాళ్ళకి పేపర్ రూపంలో కూడా నాకు వచ్చిన హైకోర్టు ఆర్డర్స్ మొత్తం కూడా ఇప్పుడు మీడియా వారికి అందరూ కూడా నేను రెండు కాపీలు ప్రతి మీడియా వారికి నేను ఇస్తాను. ఇవి కూడా బహిర్గతం కావాలా, ఏ వ్యక్తి కోర్టు పరిధిలో ఉన్నటువంటి వాటి విషయంలో వీళ్ళ పెత్తనాలేంది, వీళ్ళ దూకుడేందో అది కూడా కాలమే సమాధానం చెప్పిద్ది. చాలామంది పెద్దోళ్ళు రాజకీయాల్లో వాళ్ళ రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి రాజకీయాలు చేస్తారు, కొంతమంది ప్రజాసేవ చేయడానికి చేస్తారు. మరి ఈయన ఏ సేవ చేస్తున్నాడో, మాఫియా సేవ చేస్తున్నాడో, డాన్ సేవ చేస్తున్నాడో చూద్దాం, కాలువే సమాధానం చెప్పింది.
ఆడియో రిలీజ్ ఏమైనా చేస్తారా? ఆడియో మాట్లాడారు.
ఆడియో రికార్డ్ చేసామా?
మిమ్మల్ని బెదిరించింది
ఆడియో రికార్డు నేను చేయలే అవన్నీ కూడా, ఎందుకంటే పోలీసు వారు నేను ఇచ్చా కదా, ఆ ఆడియో రికార్డులన్నీ కూడా వాళ్ళు తీస్తారు. ఎందుకంటే వారు నాకు ఏ టైంలో చేశారో ఆ వివరాలు అన్నీ కూడా నేను మీకు చూపించాను. అలానే అదే టైంలో ఈ ఎంక్వైరీలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆ ఇద్దరు ఆడియో రికార్డులు తీసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని నేను జిల్లా ఎస్పీ గారిని కోరటం జరిగింది.
ఆడియో అంటే
వాళ్ళు ఎన్నింటికి వస్తున్నారు సార్ ఈరోజు?
పదకొండు గంటలకి.
ఈరోజు ఎన్నింటికి వస్తున్నారు?
ఈరోజు ఉదయం పదకొండు ఈరోజు ఉదయం పదకొండు గంటలకు వచ్చి నా సైట్లోకి వస్తా అన్నారు.
చెప్పారు కదా.
అంత మొగోడు ఎవడో రమ్మను, అదే సైట్లో తేల్చుకుంటా, చట్టానికి లోబడే నేను ప్రతి విషయంలో కూడా ఒక ముందు అడుగేస్తానని చెప్పి మీడియా సాక్షిగా తెలియజేస్తున్నా.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S, M S ophthalmology. Doctor B Haindavi, M B B S, M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S, M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S, D N B, E N T, F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.